యాస్టరిస్క్ కామ్రేడ్ మారోజు వీరన్న అరవై రెండో జయంతిని జయప్రదం చేయండి. సిపియుఎస్ఐ యాస్టరిస్క్. ఈరోజు పరకాల అమరవీరుల ధామం వద్ద సిపియుఎస్ఐ పార్టీ హన్మకొండ జిల్లా నాయకుడు కామ్రేడ్ శనిగరపు భిక్షపతి అధ్యక్షతన కామ్రేడ్ మారోజు వీరన్న అరవై రెండో జయంతి పోస్టర్ను విడుదల చేయడమైనది. ఈ కార్యక్రమానికి సిపియుఎస్ఐ పార్టీ వరంగల్ జిల్లా కార్యదర్శి మరియు రాష్ట్ర నాయకులు గడ్డం శరత్, ములుగు భూపాలపల్లి జిల్లా కార్యదర్శి వావిలాల లక్ష్మణ్, దళిత బహుజన కూలి రైతు సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లాల కన్వీనర్ పిట్టల రాజమౌళి హాజరైనారు. విలేకరుల సమావేశంలో సిపియుఎస్ఐ పార్టీ రాష్ట్ర నాయకులు గడ్డం శరత్ మాట్లాడుతూ, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ సిపియుఎస్ఐ దళిత బహుజన శ్రామిక విముక్తి డిబిఎస్వి వ్యవస్థాపక కార్యదర్శి కుల వర్గ సిద్ధాంతకర్త బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కామ్రేడ్ మారోజు వీరన్న అరవై రెండో జయంతిని అన్ని గ్రామాలలో వాడవాడలో జయంతి వేడుకలను జరుపుకోవాలని పిలుపునిస్తూ అందులో భాగంగానే కామ్రేడ్ మారోజు వీరన్న జయంతి వేడుకలను ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సభ నిర్వహించబడుతుందని, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కర్ణాటకలో వీరన్న జయంతి సభ నిర్వహించబడుతుంది. ముగింపు సభగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాడు సూర్యాపేట జిల్లాలో పబ్లిక్ ఫంక్షన్ హాల్లో వీరన్న జయంతి సభ ఘనంగా నిర్వహించబడుతుంది. కావున ఈ యొక్క సభను విజయవంతం చేయుటకై కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ హనుమకొండ జిల్లా కార్యదర్శి ఒంటేరు చక్రి, నిరంజన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. విప్లవాభివందనాలతో శనిగరపు భిక్షపతి, సిపియుఎస్ఐ డిబిఎస్వి, హనుమకొండ జిల్లా.
అమర హై కామ్రేడ్ మారోజు వీరన్న, అమర హై కామ్రేడ్ మారోజు వీరన్న. జోహార్ల అమర వీరులకు, జోహార్ల అమర వీరులకు. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
వీరన్న అమర హై కామ్రేడ్ మారోజు వీరన్న. కొనసాగిద్దాం మారోజు వీరన్న ఆశయాలను, కొనసాగిద్దాం కామ్రేడ్ మారోజు వీరన్న ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
మా వాడలో మా రాజ్యం, వర్ధిల్లాలి.
మా వాడలో మా రాజ్యం
మా వాడలో మా రాజ్యం, మా వాడలో మా రాజ్యం, మా వాడలో మా రాజ్యం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హై కామ్రేడ్ మారోజు వీరన్న, అమర హై కామ్రేడ్ మారోజు వీరన్న. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జోహార్ల అమర వీరులకు, జోహార్ల అమర వీరులకు.
జోహార్, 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 జోహార్.
ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలోని అమరవీరుల అమరధామం ప్రాంగణంలో కామ్రేడ్ మారోజు వీరన్న అరవై రెండవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు కరపత్రం విడుదల కార్యక్రమం చేయడం జరిగింది. కామ్రేడ్ మారోజు వీరన్న ఈ దేశంలో కులము పెనవేసుకుందని, కులంతో పాటు వర్గం, వర్గంతో పాటు కులము జమిలిగా కులవర్గ పోరాటాల ద్వారానే ఈ దేశంలో సమసమాజం సిద్ధిస్తుందని ఆశించి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ పార్టీని నిర్మాణం చేసి అతి తక్కువ సమయంలోనే వేలాది మందిని సమీకరించి పార్టీని నిర్మాణం చేయడం జరిగింది. ఆ నాయకత్వంలో సుమారుగా నూట యాభై మంది మెరికల్ లాంటి అమరవీరులు వివిధ బూటకపు ఎన్కౌంటర్లో అమరులు కావడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ఆయన జయంతి కార్యక్రమాన్ని వాడవాడల రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాలని కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిర్వహించాలని కోరుకుంటూ, నా పేరు గడ్డం శరత్, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ నాయకులు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి పిట్టల రాజమీలన్న, కూలీల సంఘం రాష్ట్ర కన్వీనర్, అదేవిధంగా వావిలాల లక్ష్మణ్, భూపాలపల్లి, ములుగు జిల్లాల కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. అట్లాగనే భిక్షపతి, సీనియర్ నాయకులు, వరంగల్ ఉమ్మడి జిల్లా సిపిఎస్ఐ పార్టీ నాయకులు. అట్లాగనే మాకు కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి అన్న చక్రి, బిఎస్పి పార్టీ ప్రధాన కార్యదర్శి, వరంగల్ జిల్లా హన్మకొండ, వివిధ అన్నగారు రమేష్ అన్న, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళకు హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.